క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకొని నిన్న రాత్రి పాత గుంటూరు RTC కాలనీ మంగళదాస్ నగర్ మందిరాల్లో నిర్వహించిన ప్రార్థనలో పాల్గొని క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేశారు గుంటూరు తూర్పు నియోజకవర్గ ఇన్ఛార్జ్ మహమ్మద్ నసీర్. ఈ సందర్భంగా నసీర్ మహమ్మద్ మాట్లాడుతూ రాష్ట్ర ప్రజలందరికీ, ముఖ్యంగా గుంటూరు తూర్పు నియోజకవర్గంలోని ప్రజలందరికీ క్రిస్మస్ పర్వదిన శుభాకాంక్షలు తెలిపారు.
Thank you. నమస్కారం.
ఎవరు అరవబాకండి.
అది వద్దయ్యా.
వందనాలు ప్రభు. మరి యొక్క రాత్రి అహ్మద్ గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. మరి యొక్క ఒకటో నియోజకవర్గంగా మరి రానున్న ఎలక్షన్లో తోడించి మీరే మహిమ పొందమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తల్లి అయిన ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ కన్యను సహవాసమును సకల పరిశుద్ధులకు ఇక్కడున్న మన అందరికను మరి ఒకటో నియోజకవర్గం మరి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న నసీర్ అహ్మద్ గారికి ఇప్పుడు ఎల్లప్పుడూ తోడైండి క్షేమం దీవెన విజయం దయచేయును గాక. ఆమేన్.
చూడండి సార్.
Okay.
అండి.
కాబట్టి రాత్రికాల సమయంలో అటువంటి క్రిస్మస్ చేస్తూ ఆయనకి సాక్షులుగా నమ్మకస్తులుగా ఉందాం. అట్టి కృప దేవుడు మనందరికి దయచేయండి. తెలుగుదేశం పార్టీ తరఫున గౌరవనీయులు నజీర్ గారు మరి టీడీపీ తరఫున వారు కంటెస్ట్ చేయబోతా ఉన్నారు. ఈ శుభ పురస్కరించుకొని వారు కేక్ కట్ చేస్తారు.
ఈరోజు మీ అందరి ముందు రేపు మనందరికి కూడా ఎంతో పవిత్రమైనటువంటి క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని మీ అందరితో ఈ శుభగడియలను పంచుకోవాలన్న ఆలోచనతోనే ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. నా పేరు మొహమ్మద్ నసీర్ అండి. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఈ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. ఓడిపోయినప్పుడు కూడా నిరంతరం ప్రజల్లో ఉండాలనే ఆలోచనతో నాలుగున్నర సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జిగా పనిచేస్తూ ఉన్నాను. రెండు వేల ఇరవై నాలుగులో కూడా తిరిగి తెలుగుదేశం పార్టీ నుంచి మళ్ళీ ఈ నియోజకవర్గానికి అభ్యర్థిగా పోటీ చేయబోతా ఉన్నా. ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలపాలనే ఆలోచనతోనే ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. మీరందరూ కూడా మీ అమూల్యమైనటువంటి ప్రార్థనలో రాబోయేటువంటి రోజుల్లో మనందరి సంకల్పమైనటువంటి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలని, మనందరం కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఆనందంగా గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అందరినీ, ప్రతి కార్యకర్తను, ప్రతి పెద్దను కూడా దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఉన్నతమైన అధికారం దయచేయండి దేవా. మీకే స్తోత్రములు దేవా. మరి అయ్యా, మరి నజీర్ నజీర్ అహ్మద్ గారి మరి తోటి స్నేహితులను, వారి పార్టీ నాయకులను కూడా అయ్యా ఎల్లప్పుడూ మీకు అందరిలో కాచి కాపాడమని తండ్రి యొక్క ప్రేమయు, కుమారుడు యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము సకల పరిశుద్ధులకు.
నా పేరు మొహమ్మద్ నసీర్. నేను రెండు వేల పంతొమ్మిదిలో కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేశాను. ఈరోజు మనందరం కూడా ఏ విధంగా పేదవారిని ఆదుకోవాలనే ఆలోచనలు పిల్లలను కలిగించేటువంటి కార్యక్రమం చేశారు. వెరీ గుడ్. చాలా మంచి ఆలోచనతో కార్యక్రమాన్ని రూపొందించుకొని మీ అందరి సహకారంతో చేసినందుకు పాస్టర్ గారికి, అలాగే ఈ సంఘస్థులందరికీ, ముందున్నటువంటి తల్లులందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకమైనటువంటి క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు.
సమయంలో ప్రత్యేకంగా మా మధ్యలోకి వచ్చినటువంటి మరి నజీర్ అహ్మద్ గారిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రభువా, మీ చెంతకు వచ్చి ఉండగా మంచి నాయకునిగా గెలుపొందినట్లుగా దీవించమని, ఆశీర్వదించమని, ఈ ప్రదేశంలో ఈ ప్రాంతంలో ఎమ్మెల్యేగా గెలుపొందినట్లుగా ప్రభువా వారిని దీవించి ఆశీర్వదించమని మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా ప్రభు అయిన బాలయేసు పరిశుద్ధ నామములో ప్రతిమాలి ప్రార్థిస్తున్నాము తండ్రి. ప్రభు మీతో ఉందురుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత పుత్ర పరిశుద్ధ ఆత్మదేవుడు నజీర్ అహ్మద్ గారిని దీవించుగాక. మరి అందరు గట్టిగా చప్పట్లు కొట్టి వారికి ప్రత్యేక హల్లెలూయా, హల్లెలూయా.